గారు గత ఐదేళ్ళలో ఒక ఇండస్ట్రీ తీసుకురాలే, ఒక ఉద్యోగం ఇవ్వలే, ఏమి ఇవ్వలే, మేము వచ్చిన ఈ ఈ పది నెలల్లోనే ఉద్యోగాలు ఇస్తున్నాం, పరిశ్రమలు తీసుకొచ్చాం అంటున్నారు. నిజంగానే chandrababu naidu గారు రాగానే పరిశ్రమలు వచ్చినాయి అంటారా?
పరిశ్రమలు రాలా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆ వాటికే మళ్ళీ వీళ్ళు శంకుస్థాపనలు, కొబ్బరికాయలు కొడుతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పోర్టులు కానివ్వండి, మరి అనేక ప్రాజెక్టులు కూడా రీమోడల్గా వీళ్ళు మళ్ళీ కొబ్బరికాయలు కొట్టడం, శంకుస్థాపనలు చేస్తున్నారని చెప్పి ప్రజలందరికీ తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
కానీ ప్రజలకే పథకాలు ఇస్తే ఇవి ఇస్తే కాదు, అభివృద్ధి చేస్తే ప్రజలు మనల్ని గెలిపిస్తారు. ఆ పందాలోనే నేను అభివృద్ధి చేస్తున్నాను అని చెప్పి chandrababu naidu గారు అంటున్నారు. ఎలక్షన్ ముందు కూడా ఒక మాట అన్నారు, నేను వస్తే కరెంటు ఛార్జీలు పెంచనని కూడా. ఈరోజు హామీని కూడా నిలబెట్టుకున్నారు.
ఈరోజు ఆయన చెప్పినటువంటి ఏ హామీ నిలబెట్టుకోవాలా. నేను వచ్చిన తర్వాత మరి కరెంటు బిల్లులు తగ్గుతాయి, చాలా వరకు నేను కంట్రోల్ చేస్తానటువంటి ప్రభుత్వం ఈరోజు చెప్పిన తర్వాత మాట తప్పి ఆ కరెంట్ ఛార్జీలు కూడా విపరీతంగా పెంచేస్తున్నారు. అదిగాక ఇప్పుడు ఈరోజు వీళ్ళు చెప్పే మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థ ఉంది. వాలంటీర్లకి పదివేలు ఇస్తాము, వాలంటీర్లకు మేము బాగా చూసుకుంటామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం వాళ్ళు ఈరోజు వాలంటీర్లు కూడా మన పనికిరారని చెప్పి పక్కన పెట్టిన పరిస్థితులు గమనిస్తున్నారు. వాలంటీర్లు కూడా ధర్నాలు, ర్యాలీలు చేస్తున్నారు. మా పరిస్థితి ఏంది, మీరు ఆ రోజు చెప్పారు కదా, ఈరోజు మా వాలంటీర్ల పరిస్థితి ఏందని చెప్పి తెలియపరచునా కానీ వాళ్ళ ఘోష కూడా వినేటట్టు ఈ ప్రభుత్వం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ సిస్టమ్ తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ వాలంటీర్ వెన్నుపోటు పొడిచారని కూడా చాలామంది అంటున్నారు. నిజంగానే ఆ వాలంటీర్ జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు పొడిచారంటారా?
అది ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సంక్షేమ పథకాలు ప్రతి గడప గడపకు అందాలనే ఉద్దేశంతో కార్యక్రమం పెట్టారు. ఒక ఉదాహరణ, చిన్న ఉదాహరణ, మరి కరోనా సమయంలో, లాక్డౌన్ సమయంలో సొంత బంధువులు కూడా, ఇంటి పక్కన వాళ్ళు కూడా పలకరించకపోని సందర్భాల్లో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ ఉండటం వల్ల ఎంతోమంది ప్రాణాలు కాపాడుకున్నారంటే చాలా గొప్ప విషయం అని చెప్పి ఈ రకంగా తెలియపరుస్తున్నాం.